చరిత్ర అంటే రాజుల జీవితాలు, రాణివాసాలు, యుద్ధాలు, కరువులు, కాటకాల గురించి మాత్రమే కాదు, తాత ముత్తాతలు నడియాడిన నేల సారం గురించి తెలుసుకోవడం కూడా చరిత్రే. వాళ్ళు తిన్న తిండి, కట్టుకున్న బట్టలు, పండించిన పంట, దాచుకున్న ధనం ప్రతిదీ చరిత్రకు మూలాధారమే. ఊరి పేరు, బడి, గుడి, చెరువు, గట్టు, చింత చెట్టు, మామిడి చెట్టు ప్రతిదీ చరిత్ర సారాంశమే. మరి ఎంతమంది తాము ఉంటున్న నేల గురించి, తింటున్న తిండి గురించి, వేసుకుంటున్న బట్టల గురించి ఆరా తీస్తున్నారు? ఇంట్లో ఉన్న తాతల కాలం నాటి వస్తువుల పుట్టు పూర్వోత్తరాలు ఎంతమందికి తెలుసు? కానీ తెలుసుకోవాలంటే మాత్రం మట్టి పొరల కింద దాగి ఉన్న మన పూర్వీకుల వీర గాథలు వింటే మాత్రం మన వీరత్వం ఎలాంటిదో అర్థమవుతుంది. ప్రాణాలను సైతం ప్రణంగా పెట్టి పోరాడిన ఆ వీరుల గురించి తెలుసుకోవడానికి మనం బయలుదేరి వెళ్తున్నాం వీర్నపల్లి మండల కేంద్రానికి. వీర్నపల్లి మండల కేంద్రంలో వీరాంజనేయ స్వామి బయటపడింది అని గ్రామస్తులు ఇచ్చిన సమాచారం మేరకు అక్కడికి చేరుకున్నాం. వీర్నపల్లి గ్రామ పెద్దలు, యువకుల సహకారంతో ఆ విగ్రహాల మీద పడ్డ మట్టిని తొలగించి మంచినీటితో కడిగి పరిశీలించగా అక్కడ ఉన్నది వీర ఆంజనేయ స్వామి విగ్రహాలు కాదు, వీరగల్లుల విగ్రహాలు. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం ఆరు వీరగల్లుల విగ్రహాలు బయటపడ్డవి. ఆ చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మనం రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండల కేంద్రంలోని పెద్దవాగు పక్కన ఉన్నటువంటి వీరగల్లుల విగ్రహాల ముందు మనం ఉన్నాం. ఇక్కడ అరుదైన veeragallu విగ్రహం ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఈ అరుదైన veeragallu విగ్రహం బాణం పట్టుకొని ఉంది. కింద పశువులు, పైన మూడు విగ్రహాలు ఉన్నాయి. అదేవిధంగా ఓ మనిషి పడ్డట్టు ఉంది. అంటే యుద్ధంలో చనిపోయినటువంటి వ్యక్తులను వారి యొక్క సమూహాన్ని కాపాడుకోవడం కోసం, వారి జన జనాన్ని కాపాడడం, వారి యొక్క పశు మందను కాపాడే క్రమంలో పోరాటం చేసి మరణించిన వారి యొక్క విగ్రహాలను వారి గుర్తుగా, వారి విజయానికి గుర్తుగా పెడతారు. అలాంటి అరుదైన veeragallu విగ్రహాలు వీర్నపల్లి మండల కేంద్రంలోని పెద్దవాగు పక్కన ఆరు ఉన్నాయి. అన్నీ ఒకే సామూహికంగా చనిపోయారా లేకపోతే తదనంతరం మరణించారా? ఈ వీరగల్ల విగ్రహాల చరిత్రనే ఈ ఊరికి వీర్నపల్లి అని, వీర్లపల్లి అనే పేరుతో ప్రస్తుతానికి మనం వీర్నపల్లి మండల కేంద్రంలో ఉన్నాం. ఈ వీర్నపల్లికి కూడా ఈ వీరగల్లులు వీరి యొక్క వీరత్వానికి గుర్తుగానే ఈ ఊరుకు పేరు వచ్చిందని పలువురు వ్యక్తులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
వీర్నపల్లి ప్రాంతంలో వివిధ రకాల పంటలు పండేవి. ఎక్కువగా ఉద్యానవన పంటలు సాగు చేసేవారు. కూరగాయలు, ఇతర వాణిజ్య పంటలు, తోటల సాగుతో బంగారు నాణాలు సమకూర్చుకునేవారు. ప్రతి ఇంట్లో బంగారు నాణాలు కుండల నిండా ఉండేవి. ఇలా ప్రతి ఇంట కాసుల గలగలలు వినిపించేవి. పశువుల మందలతో, పాడి పంటలతో ఆ ఊరు కలకలలాడుతూ ఉండేది. ధన రాసులపై కన్నుపడ్డ దొంగలు ప్రతి ఇంటిలో కొల్లగొట్టడానికి దోపిడీ దొంగలు విఫల ప్రయత్నం చేస్తుండేవారు. ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి బంగారు నాణేలను ఎత్తుకెళ్లేవారు. దోపిడీ దొంగల నుండి మాన ప్రాణాలతో పాటు పశువుల మందలను, ఆస్తులను కాపాడాలని రాజుకు మొరపెట్టుకున్నారు ఆ ప్రాంత ప్రజలు. దోపిడీ దొంగల బారి నుంచి ప్రజలను కాపాడడానికి వారు చెమటోడ్చి సంపాదించుకున్న సొమ్మును దోపిడీ దొంగల పాలు కాకుండా ఉండడానికి అప్పటి పాలకుడు ఆ రాజు ఓ ప్రణాళిక రచించాడు. దోపిడీ దొంగల ముఠా కోసం ఏడుగురు వీరులను నియమించి వారి స్థావరాన్ని కనుక్కొని దొంగల ముఠాను మట్టుబెట్టమని ఆజ్ఞాపించాడు ఆ రాజు. దోపిడీ దొంగల ముఠాను పట్టుకోవడానికి మహిళా వేషాలు ధరించి నగలు పెట్టుకొని దొంగల కోసం వెతకడం మొదలుపెట్టారు ఆ ఏడుగురు వీరులు. అలా వెతుకుతున్న క్రమంలో ఆ దట్టమైన అడవిలో ఆ దోపిడీ దొంగల ముఠా తారసపడింది. వందల సంఖ్యలో ఉన్న దొంగల ముఠాతో తలపడ్డారు ఆ ఏడుగురు వీరులు. బాణాలు, బరిసెలు, కత్తులతో వీరోచితంగా పోరాడారు ఆ వీరులు. ఎక్కువ సంఖ్యలో దోపిడీ దొంగల ముఠా ఉండడంతో పోరాడుతూ ఓ వీరుడు నెత్తుటి బండ పరిసర ప్రాంతాల్లో అదృశ్యమయ్యాడు. మిగతా ఆరుగురు వీరులు పోరాడి శత్రువులను మట్టుబెట్టి పెద్దవాగు పరిసర ప్రాంతాల్లో వీర మరణం పొందారు. వారి గుర్తుగా ఏర్పాటు చేసినవే ఆ వీరగల్లులు. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన చారిత్రక కథనాల కోసం vijay babu official ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఊరికి కూడా ఏదో ఒక చరిత్ర ఉంటుంది. అలాంటి చరిత్రలు ఉన్న ఊర్ల గురించి మాకు సమాచారం అందించండి. కథనం కోసం సహాయ సహకారాలు అందించిన వీర్నపల్లి గ్రామ పెద్దలకు, యువకులకు ప్రత్యేక కృతజ్ఞతలు. పరిశోధనాత్మక జర్నలిస్ట్ అల్లే రమేష్కు కృతజ్ఞతలు.
కాదు, రచ్చవారు పూసిపోతుంది. ఆడ ఆడ ఒకరు పట్టుకో.
ఐదు దాంతో ఆరు కానీ అది లాభంటది.
ఆరే
ఐదు కూడా అది
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయి. ఆరు ఉన్నాయి.
దీని కింద విగ్రహాలు ఉన్నాయి సార్.
ఇంకా కూడా ఉన్నదా కింద?
ఉన్నాయి విగ్రహాలు. కొట్టింది చెక్కం కొట్టింది.
వచ్చినావా?
ప్రెజర్ పట్టు, ప్రెజర్ పడతాడు.
దాని బంద్ చేయి. దాని మీద పట్టు, దాని మీద.
గదే మాట కింద ఏమన్నా దొరుకుతాయేమో.
ఇంకా ఇది పట్టుకోండి.
కింద కొట్టు, కింద కొట్టు. అంటే అక్కడ బుల్ల సార్ ఆలి తప్ప.
అదే మేడం.
ఇది బాణం కాదు, అది బరిసి
అది బాణం కాదు తమ్మి.
ఏదన్నా
ఇది ఇది బాణం స్ట్రైట్ చేసిండు.
బాణమేనా అది?
ఇట్లా పట్టుకున్నది బాణం కానీ అది పుల్ల కాదు, అది ఏందో మరి.
పుల్ల లేదు, పుల్ల గుంజుతేనేమో ఈ ఈ ఇది అక్కడికి పోవాలి కదా, అట్టి అది వేరే పట్టుకుంటున్నారు.
ఉల్ల లేదు కానీ బాణం పట్టు.
బాణం పట్టుకున్నప్పుడు చేతికి ఇట్లా క్రాస్ అవుతుంది అతను, ఇట్లా స్ట్రైట్గా పడుతుంది చేతి ఎట్లా
బాణమే దారం కూడా అది అది ఉన్నదా?
ఇగో
దారం
సెకండ్ దారం కనబడుతుంది కదా, సెకండ్ దారం అది అదే.
అయితే బాణం
ఇది ఎక్కువ పెట్టిన బాణం.
చంద్రం పెడతాం మేము ఇప్పుడు మాలేసుకున్నాం.
ఒక రాయి, పెద్ద రాయికి చెక్కి ఉన్నది బొమ్మ, చిన్న పందిర వేసారు దానికి రాళ్ళ మధ్య.
చెక్కి ఉన్నది దానికి. ఇక మేమే
అదేముండదు కానీ మీ ఊరు వాళ్ళకు రేపు పుట్టబోయే పిల్లలకు ఈ స్టోరీ, విలేజ్ చరిత్ర ఏంటిది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పటి నుంచి ఉంది ఊరు అనేది చెప్పుకోవడానికి బాగుంటుంది
ఇది అంతకు ముందు ఇంకా అదే దగ్గర రాకముందు అప్పుడు ముచ్చట ఇది.
అని వస్తున్నా. జస్ట్ ఒక్క ఫ్రేమ్ కరెక్ట్ సెట్ అయితే
అది డెవలప్ అయ్యి కొంచెం అది అయిపోవచ్చు. మనల్ని అదే వెళ్ళిపోయారు, ఎక్కడ అక్కడ డిస్పాచ్ అయిపోయారు. మా చేనుల పంటి అన్ని రాళ్ళు ఇవే ఉన్నాయి అన్ని. గుండ్లు చుట్టూ గుండ్లు పెట్టి గుడిసెలు ఉండే, గుడిసెలు లెక్క వేసి
సరిగ్గా అన్నీ మన సంతోషిస్తున్నారు. డిఫరెంట్ వస్తుంది.
అక్కడ దొరకపో
ఏ మనం దొరకబోతే ఉండాలి ఇంకా పెద్దలు.
వాళ్ళు దొరికిపో ఇంకేం, ఎందుకంటే తెలిసిన వాళ్ళు
సరే, ఎవరన్నా ఉంచుకోవాలి.
విజయబాబు తెలుసు కదా బాగా.
చూసిన వాళ్ళు పోతే లెక్క అది.
ఇక టెంపుల్ కూడా ఉంది.
వాళ్ళ ఇష్టం దేవుళ్ళు కూడా చెప్పుకోవాలి.
పైన ప్రతిదానికి విగ్రహాలు ఉన్నాయి కదా, దేవుళ్ళు కావచ్చు.
ఏదో ఒక వంద సంవత్సరాలు నూట యాభై సంవత్సరాల కింద ఉన్నట్టు హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ
ఈ విగ్రహం మీద నిలబడి ఉన్నారు. ఇట్లా వచ్చేసరికి మాత్రం చనిపోయిందనేది క్లియర్ గా ఈ విగ్రహం ద్వారా అర్థం చేయించారు.
అర్థం పడిపోయిన పడిపోయిన కింద
పడిపోయిండు అన్న చూపించారు.
బాణంతో కొడితే పడిపోయిండు అంతే, యుద్ధం ఇది.
అక్కడ మీద ఉన్నారు,
వీళ్ళదే
దాంట్లో లేని మరి
బరం కట్టించే వీళ్ళదే.
కింద ఉన్నాయి దానికి.
కింది పక్కకున్నాయి బొర్ర పడ్డది.
కావాలంటే
కాలక్రమేణా కాలక్రమేణా పడిపోతూ పడిపోతూ వచ్చినాయి అంతే.
మీడియం ఎట్లా అంటే బాగా నిలబడలేదు, ఇట్లా ఒరిగినట్టు అంతే.
నిలబడు అంటే రాజేంద్ర దగ్గరికనే నిలబడి రాజేంద్ర మోటార్
ఇక భూమి పెట్టి
అదే అదే అది నిలబడే ఉండే
నిలబడి ఉండే ఎట్లా పడిందా
నిలబడి ఉంటాయి.
నిలబడే ఉండే కొంచెం ఇట్లా కొంచెం ఇట్లా ఒరిగి ఒరిగినట్టు.
కానీ ఒక్కజాల గిన్నె ఎందుకున్నాయి అనేది, ఒక్కజాల గిన్నె ఎందుకు ఎందుకున్నాయి అనేది డౌట్.
అదే ఒకవేళ రాజేంద్ర
విగ్రహం వస్తున్నాయి.
రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండల కేంద్రంలోని పెద్దవాగు పక్కన వీరగల్లుల విగ్రహాలు, అత్యంత అరుదైన బాణం పట్టుకుని ఉన్న veeragallu విగ్రహాలు రెండు మరియు బరిసెతో ఉన్నటువంటి veeragallu విగ్రహాలు ఇక్కడ గ్రామస్తుల సహకారంతో బయటకు రావడం జరిగింది, బయటకు తీయడం జరిగింది. ఆ veeragallu ఒక పూర్తి సమాచారాన్ని మా యొక్క ఛానల్లో చూడండి.